ఆడకురా కృష్ణయ్య నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాట కానీ నా మాటలో వంతన నాటుకున్నదేమి?
ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అది కాదే అమ్మా, రోజు ఎన్నో విషయాలు చెబుతుంటావు, దేని గురించా అని
ఏం చెప్పలేదన్నావు కదా, నేను నీకేం చెప్పలే, ఆడుకొని పాడుకో.
చెప్పవే అంత.
సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వారకంతలం కాదమ్మా మనం. కుబేర్ని సతము దొతికొండలో దొరిచగల రంగస్వాములు. అయినా సరుకైపోయినట్టుతో సవాసం ఎంతకాలమే? ఏడే వాడేడే వాడేనే ఆ భవానీ శంకరం గాడు.
ఎవరేవాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పారే. వాడిని ఈడు చదువులో వారి సెగని పేడ పీరగడవదు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవులకు పంపడం ఎలాగే?
ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతున్నా. తొట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడు పెట్టాడా, బారడు పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు కర్తగజం పెట్టాడు అసలు?
ఏమిటే నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రౌకగుడ్డ. సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడన్నావా, పెట్టిందేదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావలేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి గిట్టించెనాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బీరాలు పడుతున్న పిచ్చంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నాడు జాంపల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళ గంట దగ్గర కూర్చొని కాళ్ళు వస్తాయి. పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యము రప్పించెనాను. ఆ ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మదపిచ్చి బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారో కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏమి ఇల్లు ఇక్కిరించావే, పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొఖం లోతు నీళ్లు తప్ప ఇల్లు అంట ఇల్లు.
పోనీ ఇది విను. దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళామునతలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ.
మా అమ్మే మా అమ్మే.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టుడింతలోనే ఏగుతుండు. అతడు సురన్నా అతడు సురన్నా ఆతని కడగన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఈ కీచక నీతిలోనే నిన్ను చర్చుచున్నవి.
ఎందుకమ్మా?
అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలకేం కరిమే కోట్లు గడించకపోదుమా.
ఎలాగమ్మా?
చెప్తాను వినమ్మా. విత్తమున్నంత వరకు విడిని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు. విత్తముడికిన తోడనే విడియముడిగి కుక్కను ఓలె బయటకు కొట్టవలయు.
అమ్మా, కుక్క అంటే చాలా విశ్వాసమైన జంతువే. అయినా ఒకవేళ మనింటి కుక్కను కొట్టి తరిమేశామే అనుకుందాం, అది అలవాటు ప్రకారం ఆ వీధి ఈ వీధి ఈ వీధి ఆ వీధి తిరిగి సాయంత్రానికి తోక లటా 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 ఊపుకుంటూ మన ఇంటికే వస్తుంది మన కుక్క.
తోక లొట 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 ఊపుకుంటూ రావడానికి మన ఇంటి కుక్కలాగానే కాదే, పొరిగించి గచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాలా?
మరి అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటి?
నా కాలంలోనా?
అవునమ్మా.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పిల్లలతో కాపురం ఎవడు చేశాడే? పిల్లలు పుట్టింటికి మొగుళ్ళు మన ఇంటికి రామందాడే కాదు. కలెక్టర్ అయిన నా చూపు పడిందంటే సందగాడికల్లా బిల్లా బంట్రత్వంతో సహా వచ్చి కీలు నిలబడాల్సిందే. ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదట్టుంది. చెప్తాను విను.
చెప్పు.
కడులోభి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను. ఏందమ్మా ఏమైంది?
ఏంది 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 ఉన్నట్టుండి పూలంటే భయపడి చస్తాను.
ఏదమ్మా పులి?
ఏమో నువ్వే కదా అనింది.
ఏందమ్మా నేను పులి అనగానే భయపడ్డా.
ఆ పూలని కానీ భయపడకపోతే పట్టేసుకుంటావేమిటి?
అయినా అడవుల్లో తిరిగే పుల్లు ఇక్కడికి ఎందుకు వస్తాయి?
మరి నువ్వు చెప్పే పుల్లు
ఈ రాజకీయ పుల్లమ్మా.
వాళ్ళ జోలే మనకొద్దు.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా. పులి వంటి వాడైనా పూటల కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా
ఆ
ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన పకీరును చేసి విడచినాను. పరమ నైతికుడైనా.
అమ్మా, పరమ నైష్టికులంటే వీళ్ళే కదా.
అమ్మా అవునమ్మా.
మరి వారికి గుళ్ళు గోపురాల్లో పని గాని మన ఇంట్లో ఏం పనమ్మా?
ఓసి పిచ్చిదానం, ఇప్పుడు ఆ యావ ఎక్కువ ఉంది వాళ్ళకేనమ్మా.
అవునా?
అవునమ్మా. పరమ నైతికుడైన పడదీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్ పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
లేదమ్మా, పడదీసి
మరేం పెట్టావు? ఆ పడదీసి ఏం పెట్టావా అని మరి చెప్పాలిగా.
చెప్పమంటావమ్మా? ఏం చేస్తావులమ్మా, నీవు నా కన్న కూతురు అయిపోయావు, నీ ముందు చెప్పడానికి సిగ్గేస్తుంది.
ఫోన్లేవే, నువ్వు అలా తిరుగు, నేను ఎలా తిరుగుతాను, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
చెప్పమంటావమ్మా? సరే చెప్తాను వినమ్మా.
చెప్పవే.
ఆ? అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో,
నా వల్ల కావట్లేదమ్మా.
అవతలే వయసు అటువంటిది.
అవునమ్మా.
ఉమ్, చెప్ చెప్పు చెప్పు మా.
సరే చెప్తాను వినమ్మా. పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
తీసి చిచ్చే, ఎంగిలి తినిపించడం ఏమిటే పాపమే.
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకొని.